హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు puri ఎలా చేయాలి అని చెప్ చూపిస్తున్నానండి. puri యాక్చువల్గా కొంతమందికి ఇలా గట్టిగా పొంగకుండా రొట్టెల్లాగా వస్తుంది అంటారు. సో నేను నేను చేసే ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ కొంచెం గోధుమ పిండి అండి బౌల్లో వేసుకొని వాటర్ వేసి కలుపుతూ ఉన్నాను. సో కలిపిన తర్వాత మనం ఇలా సాఫ్ట్ ముద్దలా చేసుకోవాలి. నేను ఇందులో మైదా పిండి, ఉప్పు ఏం యాడ్ చేయలేదండి, జస్ట్ గోధుమ పిండి అంతే. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. హార్డ్గా గట్టిగా కలపద్దు ఫస్ట్ పిండి, ఫస్ట్ పాయింట్ అదే అండి. ఇలా సాఫ్ట్గా కలిపి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. సో టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం puri ఎలా చేసుకోవాలి అని చూపిస్తున్నాను నేను. సో ఇప్పుడు puri చేసుకోవడానికి నేను చపాతీ కర్రతో అలా రోల్ చేయట్లేదు. నేను poori press ఉంటుందండి నా దగ్గర, స్టీల్ది ఉంది. సో నేను అదే యూస్ చేస్తున్నాను. నేను ఇది కొన్ని ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను అండి. సో ఫస్ట్ అయితే మనం ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా ఆయిల్ అప్లై చేయాలి. poori ప్రెస్కి కింద ప్లేట్ అండ్ పైన ప్లేట్, రెండు ప్లేట్స్కి టూ సైడ్స్కి మనం ఇలా ఆయిల్ అప్లై చేయాలి. కొంచెం ఎక్కువే అప్లై చేయాలండి, ఫస్ట్ puri కదా, లేకపోతే దానికి స్టిక్ అయిపోతుంది అనమాట. సో అప్లై చేసిన తర్వాత మనం ఇలా ఈ ముద్ద సెంటర్లో పెట్టేసి ఇలా నొక్కాలి. సో గట్టిగా నొక్కితే మనకి ఇలా రౌండ్గా వస్తుంది చూడండి. సో చూడండి, యాక్చువల్గా ఇదైతే సన్నగానే ఉంది, లావుగా వస్తుంది అని కొంతమంది అంటారు, బట్ లావుగా అయితే ఏం రాదు. చూడండి, నేను మీకు బార్డర్స్ చూపిస్తున్నాను. సో లేదు ఇంకా సన్నగా కావాలి అంటే మళ్ళీ ఒకసారి పెట్టుకొని మళ్ళీ నొక్కితే ఇంకొంచెం సన్నగా వస్తుందండి. సో మీ ఇష్టము, మీరు ఎలా కావాలి అంటే అలా చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇది తీసి ఆయిల్ ఫ్రై చేశానండి ఆల్రెడీ కడాయిలో. సో అది వేసి చూపిస్తున్నాను నేను మీకు. నేను అసలు నొక్కట్లేదు, స్పూన్తో ఏం అనట్లేదు, ఆటోమేటిక్గా అదే పొంగుతుంది చూడండి ఎంత బాగా పొంగిందో. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక సైడ్ తిప్పిన తర్వాత ఇలా రౌండ్గా ఎడ్జెస్ కూడా అన్నీ కాలేటట్టు మనం స్పూన్తో ఒకసారి దాన్ని ప్రెస్ చేయాలి లోపలికి. కొంచెం లోపలికి ప్రెస్ చేస్తే బార్డర్స్ కూడా మొత్తం నీట్గా కాలిపోతుంది అనమాట. సో దాని తర్వాత మనం ఇలా తీసి ఒక దాంట్లో వేసుకోవడమే అండి. సో ఇదే అండి, ఇంకా అన్ని పూరీస్కి సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. చూసారా, అసలు poori ప్రెస్లో పూరీలు పొంగవు అని అంటారు చాలామంది, అండ్ లావుగా వస్తుంది అంటారు. నేను మీకు ఇప్పుడు చూపించాను ఆల్రెడీ ఎంత సన్నగా వస్తుంది అని. సో ఇది సెకండ్ puri అండి. నేను మీకు ఇంకొక puri మళ్ళీ నొక్కి చూపిస్తాను. అంటే ప్రతి పిండి ముద్ద పెట్టినప్పుడు ఆయిల్ అయితే కంపల్సరీ పెట్టాలండి, లేకపోతే దానికి స్టిక్ అయిపోతుంది అనమాట. చూడండి, మళ్ళీ ప్రతి ముద్దకి ఆయిల్ పెట్టాల్సిందే. సో మళ్ళీ ఇంకొక పిండి ముద్ద తీసుకొని ఆయిల్ పెట్టి నేను నొక్కి చూపిస్తున్నాను చూడండి. సన్నగా కావాలి అనుకునే వాళ్ళు టూ టైమ్స్ నొక్కండి. నేను ఒక చై ఒక చేయితో కెమెరా పట్టుకున్నాను అండ్ ఒక చేయితో puri చేసి చూపిస్తున్నాను. సో అందుకే కొంచెం షేక్ అవుతుంది.
సో చూడండి, నేను అసలు ఏం ప్రెస్ కూడా చేయట్లేదు, స్పూన్తో కానీ దేంతో కానీ ఆటోమేటిక్గా అవే పొంగుతాయి. ఓన్లీ థింగ్ అండి, పిండి కొంచెం స్మూత్గా కలపాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ప్రతి పిండి ముద్ద పెట్టేటప్పుడు poori ప్రెస్లో poori ప్రెస్లో ఆయిల్ పెట్టాలి. ఈ రెండే అండి పాయింట్స్. అండ్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత poori వేసి ఫ్రై చేసుకోవాలి అంతే. టూ సైడ్స్ ఇలా నొక్కుతూ ఫ్రై చేసేస్తే మనకి poori ఫ్రై అయిపోతుంది, బాగా పొంగిపోయి చూసారా. సో ఇది అండి poori. మేము poori విత్ చికెన్ తింటున్నాము ఈరోజు. Don't forget to like, share and subscribe my channel. Thank you.